హలో అండి, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఆన్లైన్లో స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ముందుగా క్రోమ్ ఓపెన్ చేసి indiramma indlu dot Telangana dot gov dot in అనే సైట్ని మనం క్లిక్ చేయాలి. చూపిస్తాను చూడండి. సైట్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇక్కడ ఉంది, ఇక్కడ చూడండి ఫస్ట్ indiramma indlu dot Telangana dot gov dot in, దాని మీద క్లిక్ చేయగానే ఈ ఇట్లా వస్తుంది. ఈ ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. ఇది సైటు. సైట్ ఓపెన్ చేయగానే రీఫ్రెష్ అయితే చేయండి ఒకసారి. చేశాక ఇందిరమ్మ ఇంటి సైట్ ఇలా ఉంటుంది. ఇక్కడ మనం చూడండి సెర్చ్ బై అనే ఆప్షన్ ఉంది చూడండి. అప్లికేషన్ సెర్చ్లో సెర్చ్ బై, సెర్చ్ బైలో మనం చూడండి మొబైల్ నెంబర్తో, ఆధార్ నెంబర్తో అండ్ అప్లికేషన్ ఐడితో, లేదంటే ration card, food security card నెంబర్తో కూడా చెక్ చేసుకోవచ్చు. అందులో మీరు ఏది కొట్టినా కూడా మనం మనకు సంబంధించిన అప్లికేషన్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ తీసుకున్నాను. వీళ్ళది నాలుగు లక్షలు పడిన బెనిఫిషరీది ఫుడ్ సెక్యూరిటీ కార్డుతో సెర్చ్ చేస్తున్నాను చూడండి. మనమే వాళ్ళది. నేను వీళ్ళ ఇల్లు కడుతున్నటువంటిది నేను షార్ట్ షార్ట్స్లో అప్లోడ్ చేశాను, నాలుగు లక్షలు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు అని వాళ్ళదే అప్లికేషన్ చూడండి. చూడండి వాళ్ళ అప్లికేషన్ నెంబరు, ఆ తర్వాత డిస్టిక్, తర్వాత విలేజు, వాళ్ళ యొక్క ఆధార్ నెంబరు, సర్వేయర్ నేము, తర్వాత వాళ్ళ పేరు, అప్లికెంట్ పేరు, మండలు, వాళ్ళ ఆధార్ నెంబరు, వాళ్ళ food security card number, surveyor phone number, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ వ్యాలిడ్ చూడండి, account status bank account valid అని ఉంది. మనం అప్పుడు మ్యాప్ చేసింది ఇప్పటికీ వాళ్ళకి రెడీగా ఉంది, కరెక్ట్గానే ఉంది, అందుకనే వ్యాలిడ్ అని చూపిస్తుంది. చూడండి ఇక్కడ ఒకటి అప్లికేషన్ స్టేటస్, వీళ్ళకి బిఎల్ పేమెంట్ వచ్చింది, అంటే బేస్మెంట్ పేమెంట్ వచ్చింది, గోడల పేమెంట్ వచ్చింది, స్లాబ్ పేమెంట్ కూడా వచ్చింది. చూడండి బిఎల్ పేమెంట్కి ఆర్ఎల్ పేమెంట్కి E E approval pending payment payment pending for E E approval అని వస్తుంది. అవి పేమెంట్ అయిన వాటికి కూడా ఈఈ అప్రూవల్ పెండింగ్ అని చూపిస్తుంది. ఇదేంటో సెట్ చేస్తారు కావచ్చు తర్వాత. ఇలా ఇందిరమ్మ ఇల్లు యొక్క అప్లికేషన్ స్టేటస్ మనం తెలుసుకోవచ్చు. ఇలాంటి విషయాల కోసం మన Govt info in Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, ఈ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి. ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు వచ్చిందో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. ఊకే ఊకే ఏఈకి కానీ పిఎస్కి కానీ కాల్ చేయకుండా మన మన పేమెంట్ ఎక్కడ ఉంది అనేది తెలుసుకోవచ్చు. ఇంకా ఇంకా అప్డేట్ చేస్తారనుకుంటా సైట్ని, క్లియర్గా అర్థం కావడం కోసం చిన్న చిన్నగా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను చూపించాను కదా, payment pending for E E approval అనేది ఉంది చూడరా. అది ఆల్రెడీ పేమెంట్ అయినా కూడా పెండింగ్ ఫర్ ఈ అప్రూవల్ అని ఎందుకు చూపిస్తుందో మరి వాళ్ళు చూసుకుని సెట్ చేస్తారు కావచ్చు. నేను ఇంకొక అప్లికేషన్ కూడా చూపిస్తా. లక్ష రూపాయలు వచ్చింది. మంద ఇందిర, మంద ఇందిర వాళ్ళ రేషన్ కార్డుతో సెర్చ్ చేద్దాం. మంద ఇందిర, ఈమె కూడా ఒక లక్ష రూపాయల పేమెంట్ వచ్చింది. చాలా రోజులు లొకేషన్ ప్రాబ్లం వచ్చింది ఈమెకి. చాలా రోజుల తర్వాత సెట్ అయింది. అది సెట్ అయిన తర్వాత డబ్బులు కూడా పడ్డాయి చూడండి. ఈమెకి బ్యాంక్ అకౌంట్ వచ్చేసి ఇన్వాలిడ్ అని చూపిస్తుంది, కాకపోతే పేమెంట్ అయింది చూడండి. కొంచెం సైట్ ఇంకా అది చేస్తారు కావచ్చు, రి రిపేర్స్లో ఉండొచ్చు, అందుకే అట్లా చూపిస్తుందేమో. అదేందో మనకి క్లియర్గా తెలియదు. ఆమె బ్యాంక్ అకౌంట్ ఇన్వాలిడ్ అని ఉన్నది, కానీ పేమెంట్ వచ్చింది చూడండి. ఇందాకనేమో పేమెంట్లు వచ్చినాయి కానీ పెండింగ్ అప్రూవల్ అని ఉంది. సెట్ చేస్తారు కావచ్చు ఇది, చూసారు కదా. ఓకే, thank you అండి, thank you for watching. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ కోసం మన Govt info in telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి మరింత మందికి షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకొకటి, లబ్ధిదారులు చేస్తున్న తప్పుల గురించి నేను వీడియో చేశానండి, సందేహాల గురించి. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూసేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా మీకు క్లియర్ అయిపోతుంది. Thank you for watching.